ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల ఆర్థిక స్థితిగతుల్లో చాలా వ్యత్యాసాలుంటాయి. అందుకే ఎన్నికల బరిలో నిలిచే అభ్యర్థులు అందరికీ సమాన అవకాశాలు కల్పించడం కోసం ప్రచార ఖర్చులపై నియంత్రణ పెట్టింది ఈసీ. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల ప్రచారం కోసం ఎంత డబ్బు ఖర్చు చేయవచ్చు? అభ్యర్థులకు ఎన్నికల సంఘం విధించిన వ్యయ పరిమితి ఎంత? ఇంతకు ఈ వ్యయ పరిమితిని ఈసీ ఏ ఏ అంశాల ఆధారంగా నిర్ణయిస్తోంది?
ఎన్నికల్లో ఎలాంటి ప్రలోభాలకు తావు లేకుండా ఎంతో ప్రణాళికాబద్ధంగా పోలింగ్ నిర్వహిస్తుంది election commission. రాజకీయాల్లోకి వచ్చే ధనవంతుల సంఖ్య పెరుగుతుండటంతో ఎన్నికల్లో ధన ప్రవాహం పెరుగుతోంది. ఒకప్పుడు ప్రజాసేవ చేసేందుకు సాధారణ ప్రజలు సైతం రాజకీయాల్లోకి వచ్చేవారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. రాజకీయాల్లోకి రావాలన్నా, ఎన్నికల్లో పోటీ చేసి విజయం సాధించాలన్నా అంతా డబ్బు చుట్టే ముడిపడి ఉంటోంది. ప్రజాస్వామ్య దేశంలో సాధారణ ప్రజలకు అడుగడుగునా సవాళ్లే ఎదురవుతున్నాయి. ముఖ్యంగా ఎన్నికల్లో విచ్చలవిడిగా ధన ప్రవాహంతో ప్రజాస్వామ్య స్ఫూర్తి దెబ్బతింటోంది. ఎన్నికల్లో ధన ప్రవాహాన్ని కట్టడి చేయడానికి ఎన్నికల సంఘం వద్ద ఉన్న అస్త్రమే అభ్యర్థుల వ్యయ నియంత్రణ. అయితే election commission ఎన్ని చర్యలు చేపడుతున్నా ఒక పరిమితి అనేదే లేకుండా ఎన్నికల్లో భారీగా డబ్బును ఖర్చు చేస్తున్నాయి రాజకీయ పార్టీలు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకు ఆర్థిక స్తోమతతో సంబంధం లేకుండా అభ్యర్థులందరికీ సమాన అవకాశాలు కల్పించడానికి ఎన్నికల ప్రచార ఖర్చుపై ఈసీ నియంత్రణ పెట్టింది. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థి ప్రచారం కోసం చట్టబద్ధంగా వెచ్చించదగిన మొత్తాన్ని వ్యయ పరిమితిగా పేర్కొంటారు. ప్రజా ప్రాతినిధ్య చట్టం 1951లోని సెక్షన్ 77(1) ప్రకారం అభ్యర్థులు తమ ప్రచార ఖర్చు సంబంధించిన లెక్కలను పక్కాగా నిర్వహించాలి. నామినేషన్ వేసిన తేదీ నుంచి ఎన్నికల ఫలితాలు వచ్చే వరకు వీటిని కొనసాగించాల్సి ఉంటుంది. అందులో బహిరంగ సభలు, ర్యాలీలు, ప్రకటనలు, పోస్టర్లు, బ్యానర్లు, వాహనాలకు సంబంధించిన వ్యయాన్ని నమోదు చేయాలి. అభ్యర్థులు అందరూ తమ ఎన్నికల ఖర్చును పోలింగ్ ముగిశాక ఈసీకి సమర్పించాల్సి ఉంటుంది. అయితే ఎన్నికల వ్యయ పరిమితి కేవలం అభ్యర్థుల ప్రచార ఖర్చుపై మాత్రమే ఉంది. ఎన్నికల కోసం రాజకీయ పార్టీలు వెచ్చించే మొత్తాలపై ఎలాంటి ఆంక్షలు లేవు. ఈ వ్యయ పరిమితిని తరచుగా సవరిస్తూ ఉంటుంది భారత ఎన్నికల సంఘం. పెరుగుతున్న ఖర్చు, ఓటర్ల సంఖ్య ఆధారంగా ఈ పరిమితిలో మార్పులు చేస్తుంది election commission. ద్రవ్యోల్బణం కారణంగా ప్రతి ఏటా సరుకులు, వస్తువుల ధరల్లో పెరుగుదలను అంచనా వేయడానికి ధరల ద్రవ్యోల్బణం సూచిని ప్రామాణికంగా తీసుకుంటారు. 2014-15లో అది 240గా ఉండగా 2021-22కి 317కు పెరిగింది. ఈ మేరకు 2022లో చివరిసారిగా అభ్యర్థుల వ్యయ పరిమితిని సవరించింది election commission. స్వతంత్ర దేశంలో తొలి సార్వత్రిక ఎన్నికలు 1951-52లో జరిగినప్పుడు లోక్సభ అభ్యర్థి వ్యయ పరిమితి 25,000గా ఉంది. కొన్ని ఈశాన్య రాష్ట్రాల్లో ఈ పరిమితిని 10,000గా నిర్ణయిస్తారు. 1971లో ప్రధాన రాష్ట్రాల్లో లోక్సభ అభ్యర్థి వ్యయ పరిమితి 35,000గా నిర్ణయించింది election commission. ఈ పరిమితిని 1980లో 1 లక్షకు పెంచింది. 1984లో ఈ వ్యయ పరిమితిని పెద్ద రాష్ట్రాల్లో 1.5 లక్షలు, చిన్న రాష్ట్రాల్లో 1.3 లక్షలుగా సవరించింది election commission. 1, 2 లోక్సభ స్థానాలున్న రాష్ట్రాలకు 1 లక్షగా, చండీగఢ్ వంటి కొన్ని కేంద్రపాలిత ప్రాంతాలకు 50,000గా నిర్ణయించింది ఎన్నికల సంఘం. 1996లో వ్యయ పరిమితిని పెద్ద రాష్ట్రాల్లో 4.5 లక్షలకు పెంచారు. 1998లో దాన్ని ఏకంగా 15 లక్షలకు పెంచారు. 2004కు వచ్చేసరికి వ్యయ పరిమితి 25 లక్షలకు చేరింది. 10 ఏళ్ల పాటు ఈ పరిమితిలో ఎలాంటి సవరణలు చేయలేదు. 2014లో అది 70 లక్షలకు పెరిగింది. 2022లో మరోసారి ఈసీ ఈ పరిమితిలో సవరణ చేసింది. అభ్యర్థులు తమ ఎన్నికల వ్యయాన్ని ప్రత్యేక బ్యాంకు ఖాతా ద్వారా నిర్వహించాలి. ప్రచార సామాగ్రిని సరఫరాదారులు, ముద్రణదారుల ఫోటోలతో ఒక డిక్లరేషన్ ఫామ్ను సమర్పించాలి. దీంతో పాటు 10 లక్షలకు మించిన అనుమానాస్పద లావాదేవీల గురించి బ్యాంకులు సంబంధిత జిల్లా కలెక్టర్లకు తెలియజేయాలి. సమర్పించిన ఖర్చు వివరాల్లో తేడాలున్నా లేక నిర్దేశించిన పరిమితిని దాటినా ప్రజా ప్రాతినిధ్య చట్టంలోని సెక్షన్ 10A కింద సంబంధిత అభ్యర్థిపై అనర్హత వేటు పడుతుంది. 2019 ఎన్నికల సమయంలో నగదు, ఇతర వస్తువులు భారీగా పట్టుబడ్డాయి. వాటి విలువ 3,475 కోట్లు. 2014 ఎన్నికల్లో పట్టుబడ్డ సొమ్ముతో పోలిస్తే ఇది మూడింతలు కావడం విశేషం. ధన ప్రభావ కట్టడి కోసం ఈసీ ఎన్ని చర్యలు చేపడుతున్నప్పటికీ ఎన్నికలు అంతకంతకు ఖరీదవుతున్నాయి. 2019 సార్వత్రిక ఎన్నికల్లో రాజకీయ పార్టీలు ఏకంగా 55,000 కోట్ల నుంచి 60,000 కోట్ల మధ్య ఖర్చు పెట్టాయని సెంటర్ ఫర్ మీడియా స్టడీస్ అనే స్వచ్ఛంద సంస్థ పరిశీలనలో తేలింది. దాదాపు 85 లోక్సభ స్థానాల్లో అభ్యర్థులు 40 కోట్ల పైబడి వెచ్చించారని తెలిపింది. 2014 సార్వత్రిక ఎన్నికల్లో పార్టీలు, అభ్యర్థులు 30,000 కోట్లను ఖర్చు పెట్టినట్లు అంచనా. ఆ తర్వాత 5 ఏళ్లకు జరిగిన ఎన్నికల్లో అది రెట్టింపు అయింది. 1999లో రాజకీయ పార్టీల ఎన్నికల వ్యయం 10,000 కోట్లుగా ఉండగా 2004కు అది 14,000 కోట్లకు, 2009కి 20,000 కోట్లకు, 2014లో 30,000 కోట్లకు పెరిగింది. ప్రస్తుతం చాలా రాష్ట్రాల్లో లోక్సభ అభ్యర్థికి గరిష్ట వ్యయ పరిమితిని 95 లక్షలుగా నిర్ణయించారు. అరుణాచల్ ప్రదేశ్, గోవా, సిక్కింలో దాన్ని 75 లక్షలుగా నిర్ధారించారు. కేంద్రపాలిత ప్రాంతాల్లో ఆ పరిమితి 75 నుంచి 95 లక్షల మధ్య ఉంది. ఇక పెద్ద రాష్ట్రాల్లో అసెంబ్లీ అభ్యర్థి 40 లక్షలు, చిన్న రాష్ట్రాల్లో 28 లక్షలు ఖర్చు పెట్టవచ్చు. అయితే అభ్యర్థుల ఈ ప్రచార ఖర్చులను పర్యవేక్షించడానికి ఈసీ వ్యయ పరిశీలకులతో పాటు రాష్ట్ర, కేంద్ర ఎన్ఫోర్స్మెంట్ సంస్థలు రంగంలోకి దిగుతాయి. ఇందులో ఫ్లయింగ్ స్క్వాడ్లు, నిఘా బృందాలు, వీడియో నిఘా బృందాలు ఉంటాయి.
ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు ప్రచారం కోసం ఇష్టారీతిన ఖర్చు చేయకుండా ఉండేందుకు ఈసీ వారికి వ్యయ పరిమితిని విధిస్తోంది. election commission పరిధికి లోబడే అభ్యర్థులు ఎన్నికల ప్రచారం కోసం ఖర్చు చేయాల్సి ఉంటుంది. అభ్యర్థులు ఈ వివరాలను ఎన్నికలు ముగిశాక ఈసీకి సమర్పించాల్సి ఉంటుంది.